టూ థౌజండ్ ట్వంటీకి ముందే బీఆర్ఎస్ గవర్నమెంట్, అప్పటి టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు మెట్రోను ఆల్రెడీ విస్తరించేసారు. శివారు మున్సిపాలిటీలను అన్నింటినీ మెట్రో వాటర్ వర్క్స్లో కల్ కలిపేశారు. ఏది మురుగునీటి వ్యవస్థను, మంచినీటి వ్యవస్థను మొత్తము మిషన్ భగీరథ కింద ఉన్నది, మున్సిపాలిటీల కింద ఉన్నదంతా దీనికి తీసు దీనికి మెట్రో వాటర్ వర్క్స్ కింద తీసుకొచ్చేసారు. కాకపోతే ఇది within the inner outer ring road వరకే పెట్టారు. ఔటర్ రింగ్ రోడ్ అవతల ప్రాంతాలు ఉన్నాయి, వాటిలలో ఈ హెచ్ మెట్రో వాటర్ వర్క్స్ లేదు. ఇప్పుడు అక్కడ కూడా విస్తరిస్తుంది. నీళ్ళు అంటే డెఫినెట్గా కొంత ఇబ్బంది కొంత ఉండొచ్చు ఇనిషియల్గా. తర్వాత ఏంటంటే వీళ్ళు గోదావరి వాటరు ఇంకొక పైప్ లైన్ ప్లాన్ చేస్తున్నారు, ప్లస్ రిజర్వాయర్స్ ప్లాన్ చేస్తున్నారు. సో వీటన్నిటి వల్ల ఏంటంటే భవిష్యత్తులో మంచినీటి వ్యవస్థ అంత పెద్ద ఇబ్బంది జరగకపోవచ్చు. ఇప్పుడు మనకు ఒక పదేళ్ల కింద, పదిహేను ఏళ్ళ కింద ఉన్నంత మంచినీటి ఇబ్బంది మీకు వెస్ట్ సైడ్ కూడా అంత లేదు. లైక్ ఇప్పుడు గచ్చిబౌలి అటు సైడు అప్పుడు ఉన్నంత ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడు కొంతవరకు ఒక ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఏదో వస్తే ఒక వన్ మంత్ అట్లా. కానీ ఇప్పుడు బెంగళూరు నగరం లెక్క నిత్య నీతి ఎద్దడితోటి అయితే మనం అయితే ఉండట్లేదు, కొంచెం కొంతవరకు మెరుగే ఉన్నది.